నా పేరు జడ్డి లింగయ్య.
నీ పేరు? దిడ్డి జడ్డిగి లింగయ్య.
జట్టింగి లింగయ్య. జట్టింగి లింగయ్య.
ఆ, జట్టంగి లింగయ్య. ఉమ్.
చీరల ప్రకారం పెడతారట. ఆ చీరలు ఇంకో ఇంక చాలా రోజులు అంటుంది.
ఇంకెన్ని రోజులు పడుతుందంట?
మన తారీఖు వచ్చి
ఐదో తారీఖు.
ఐదో తారీఖు పోసిలా? ఐదో తారీఖు నుంచి ఏడు వరకు కంటగాలే.
కాట్లు
ఇంకెన్ని రోజులు పడతారా?
ఇంకా తొమ్మిది రోజులు పడుతుంటుంది.
ఈ
ఇంకా తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు
ఓటకే సార్, ఈ ఓటు పట్టాలంటే ఈ ఓటకి ఏమైందంటే
ఆగు. ఇంకా నీ చీరలు రాలంటారు మేడం. మీకాడ ముందు పోసిన వాళ్ళు ఉన్నాయి. మేస్టర్ వస్తాయి, మేస్టర్ పెట్టాలి నా సారు పెట్టాలి, పెడతలేదు. యానక ఆనత్తాలి ఈ మా నీ కోస కుప్ప చేసుడు నేర్పుడు మలబో మలబోసు మల నేర్పుడు
రోజు ఇదే పనిగా.
రోజు చెప్పాలి, పొద్దు వ్యక్తి చెప్పాలి. మా రైతులు ఏంది సారా ఇది ఎక్కువ అవుతుంది.
పండించిన దానికంటే ఇదే ఎక్కువ.
నీకు వద్దంటే అవతల అమ్ముకుందాం, మార్కెట్ పెట్టకుండా అవసరం లేదు. మార్కెట్ పెట్టే మార్కెట్ పెట్టేప్పుడు పోయి పోయి తప్పుతుంది.
పెట్టకుండా ఇది కానీ మీ గోస సైడు.
ఇంకా మీ మీ చీర రాలే, మీ ఇక్కడ ముందు పోసిన ఉన్నారు, అలా పెట్టాలి, అలా పెట్టా పెడతారట. వెనుక పోసిన ముందు పోతారా, ముందు పోసిన వెనక పెడతారట.